Hi friends, welcome to our channel. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీ అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. దర్శి నుంచి అన్న వాళ్ళు అయితే వచ్చినారు. అన్న పేరు కూడా చెప్పొద్దు అంటున్నారు, అందుకని పేరు కూడా మెన్షన్ చేయలేదు అన్నది. దర్శి నుంచి అన్న వాళ్ళు అయితే మొన్న మొన్న మధ్యాహ్నం అయితే వచ్చినారు. వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు వెహికల్స్ అయితే చూసినాము. అన్న వాళ్ళకి నచ్చలేదు. నిన్న అయితే ఈ వెహికల్ చూసినాము. చూసి నిన్న డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అండి ఇది. కస్టమర్ ఇంటి దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసినాము. టెస్ట్ డ్రైవ్ కూడా చేసినాము. మాకు వెహికల్ నచ్చింది, కానీ కస్టమర్ అవైలబుల్ లేకుండే మాకు. లేకుంటే ఈరోజు మార్నింగ్ వెళ్ళి, నిన్ననే కస్టమర్ వాళ్ళ ఇంటి దగ్గర అడ్వాన్స్ ఇచ్చేసి అయితే వచ్చేసినాము. ఈరోజు మార్నింగ్ వెళ్ళి మేము వెహికల్ బ్యాంక్లో లోన్ ఉంటే ఆ లోన్ క్లియర్ చేసుకొని మిగిలిన పేమెంట్ అనేది వాళ్ళకి ఇచ్చేసి ఈ రోజు అయితే వెహికల్ డెలివరీ తీసుకుని ఇప్పుడైతే వచ్చినాము. అన్న వాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేపిస్తున్నారు వెహికల్కి. 2018 మ్యానుఫ్యాక్చర్, 19 రిజిస్ట్రేషన్, మహీంద్రా XUV 500 W11 variant అండి. నేను ఫస్ట్ టైం ఢిల్లీలో W11 అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం అయితే తీసుకున్నాను W11. W10 అయితే చాలా సార్లు తీసుకున్నాను వెహికల్స్. W11 variant vehicle చాలా అంటే చాలా బాగుంది. 2018 మ్యానుఫ్యాక్చర్, 19 రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. W11 variant, top end model, total original బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. ఇంతవరకు బంపర్ కూడా పెయింట్ కాలేదు. Bumper to bumper original vehicle. కేవలం 30,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మేము ఆల్రెడీ మొత్తం చెక్ చేసినాము. టైర్స్ కూడా కంపెనీ చూసిన టైర్స్ ఏ ఉన్నాయి. Total original vehicle. ఈ వెహికల్ వచ్చేసి నేను అన్న వాళ్ళకు డైరెక్ట్ కస్టమర్ ద్వారా ఇప్పించడం జరిగింది. డైరెక్ట్ కస్టమర్ ద్వారా 11 లక్షలకైతే ఇప్పిస్తున్నానండి. కస్టమర్ వెహికల్ కాబట్టి ఎన్ఓసి అనేది ఇంక్లూడ్ కాదు. ఎన్ఓసి అనేది మనం సపరేట్గా చేయించుకోవాలి. 11 లక్షలకైతే ఈ వెహికల్ అన్న వాళ్ళకైతే ఇప్పించడం జరిగింది. కస్టమర్ టు కస్టమర్ డైరెక్ట్ అయితే ఇప్పించినాను అన్న వాళ్ళకి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, company fitted music system, sun roof, 60 safety పరంగా చూసుకుంటే 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి ఈ వెహికల్కి. నావిగేషన్, బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ ప్రతిదీ కూడా ఇంక్లూడింగ్ ఉంటుంది. హై ఎండ్ మోడల్ కాబట్టి ప్రతిదీ కూడా ఇంక్లూడింగ్ ఉంటుంది. W10కి మామూలు అలాయ్స్ అయితే వస్తాయి. దీనికి డైమండ్ కట్ అలాయ్స్ అయితే వస్తాయి ఈ వెహికల్కి. వెహికల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్. టైర్స్ వచ్చేసి మీకు 70 to 80% tyre condition అయితే ఉంది. టోటల్ ఒరిజినల్ వెహికల్. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి ఒకసారి మొత్తం వెహికల్ అయితే ఇది. మీరు ఒకసారి చూడొచ్చండి మొత్తం వెహికల్ ఇది. Red colour vehicle, W11. Front grill change అవుతుంది, ప్లస్ షేప్ కూడా కొద్దిగా చేంజ్ అయితే అవుతుందండి. అలాయ్ వీల్స్ వచ్చేసి డైమండ్ కట్ అలాయ్స్ అయితే వస్తాయి. ఒకసారి చూడొచ్చు మీరు అలాయ్ వీల్స్ ఏ విధంగా ఉన్నాయి కూడా. ఒకసారి అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు. టైర్ కండిషన్ కూడా చూడొచ్చు. టైర్ కండిషన్ వచ్చి 70 to 80% tyre condition అయితే ఉందండి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను ఒకసారి. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు అండి, ఎంత నీట్గా అయితే ఉందండి. కస్టమర్ వెల్ మెయింటైన్ కస్టమర్ అండి. చాలా నీట్గా అయితే యూజ్ చేసినారు వెహికల్. ఒకసారి రీడింగ్ కూడా చూడొచ్చు మీరు. 30,000 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. చూపిస్తున్నాను ఒకసారి.
30,000 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ టోటల్ ఒరిజినల్ ఉంది. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ వెహికల్ది. ఒకసారి చూడొచ్చు మీరు. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది, ప్రతిదీ ఉంటుంది. మీకు సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. ఒకసారి చూపిస్తున్నాను మీకు. చీకటి అంటే కూడా సన్ రూఫ్ నీట్గా అయితే కనపడుతుంది. ఒకసారి చూడొచ్చు. టైం వచ్చేసి ఇప్పుడు 9 అవుతుంది. స్నో ఏ విధంగా ఉందో కూడా చూడొచ్చు మీరు. ఢిల్లీలో చలి అయితే చాలా భయంకరంగా అయితే ఉంది. చూడొచ్చు ఒకసారి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఫుల్ నీట్గా అయితే ఉందండి. చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూసుకోవచ్చు ఒకసారి.
भैया, यहाँ आगे ना वीडियो बनाना अलाउड नहीं है बैंक के आगे। बना रहे हो ना, यहाँ अलाउड नहीं होता। आप आगे ले जाओ गाड़ी।
హలో.
यहाँ अलाउड नहीं होता बैंक के आगे बनाना।
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. వెహికల్ టూ కీస్ కూడా ఉన్నాయి. అన్న డేట్లో అన్న వాళ్ళకి టూ కీస్ కూడా ఇచ్చేస్తున్నాను వెహికల్కి. ఇప్పుడు ట్రేసింగ్ కూడా తీసుకున్నాను వెహికల్ది. నేను రేపు ఎన్ఓసి వచ్చిన తర్వాత, బ్యాంక్ ఎన్ఓసి వచ్చిన తర్వాత నేనైతే దీనికి ఎన్ఓసి అయితే అప్లై చేస్తాను. అది కూడా అన్న వాళ్ళకైతే చెప్పినాను నేను. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 2018 మ్యానుఫ్యాక్చర్, 19 registration, Mahindra XUV W11 variant, top end model అండి. టోటల్ ఒరిజినల్ బండి. బంపర్ కూడా పెయింట్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా మొత్తం ఒరిజినల్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. కేవలం 30,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ కూడా కాలేదు. మొత్తం చెక్ చేసుకున్నాము. చెక్ చేసుకున్న తర్వాతనే ఈ వెహికల్ కస్టమర్ ద్వారా తీసుకున్నాము. కస్టమర్ దగ్గర నుంచి అన్న వాళ్ళ డైరెక్ట్ 11 లక్షలకైతే ఇప్పించినాను. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మీరు వచ్చిన ఢిల్లీకి వచ్చినా కూడా నేను అయితే ఇప్పిస్తాను. ఒకవేళ మీరు ఢిల్లీకి రాలేము అన్నవారు నాకు అడ్వాన్స్ పంపించి, ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మీకు మంచి వెహికల్ చూసి ఒక 2 డేస్ టైం ఇస్తే నాకు మంచి వెహికల్ చూసి మీకు అయితే పంపిస్తాను. మీకు ఇటువంటి వెహికల్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, నా నెంబరు 9550238766. ఆ నెంబర్కి కాల్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.